అందరికీ నమస్కారం. ఆకుల ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక విశిష్టమైన ఔషధ గుణాలు కలిగిన మొక్కను గురించి తెలుసుకుందాము. ఈ మొక్క పేరు కుందేటి కొమ్ము మొక్క. ఈ మొక్క అడవి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే మొక్క. ఇది వర్షాకాలంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మొక్కలో ఔషధ గుణాలు అపారము. అధిక బరువుతో బాధపడే వారికి ఇది ఒక సంజీవని లాంటిది. ఈ మొక్కలో పీచు పదార్థము, సి విటమిన్ అధికంగా ఉంటుంది. ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ మొక్క రెండు రుచులు కలిగి ఉంటుంది. అంటే ఉదయం 10 గంటల వరకు పులుపు రుచి కలిగి, 10 గంటల నుండి చేదు రుచి కలిగి ఉంటుంది. ఈ మొక్కను ఆదివాసులు పులుసు కూరగా వండుకొని ఇష్టంగా తింటారు. ఈ కుందేటి కొమ్ము మొక్క కూరను మనము కూర చేసుకొని రాగి సంగటితో సేవించడం, తినడం వలన మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ కుందేటి కొమ్ము మొక్కలో నీటి శాతము ఎక్కువగా ఉంటుంది. ఈ మొక్కను ప్రతిరోజు 20 గ్రాములు పేస్టును ఉదయము పరగడుపున సేవించడం వలన శరీరంలో పేరుకుపోయిన చెడు కొవ్వును కరిగించి శరీరంలో మలినాలను నెట్టివేసి అధిక బరువును తగ్గిస్తుంది. ఇలా 90 రోజులు సేవించండి, ఖచ్చితంగా బరువు తగ్గిస్తుంది. ఈ కుందేటి కొమ్మ పేస్టు 2 స్పూన్లు, ఒక చిటికెడు పసుపు, ఒక కప్పు గోరువెచ్చని నీటిలో కలిపి ఉదయం పరగడుపున సేవించడం వలన కడుపు నొప్పిని తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి కాలేయమును ఆరోగ్యంగా ఉంచుతుంది. 2 స్పూన్ల కుందేటి కొమ్ము పేస్టులో 1 స్పూను కండ చక్కెర కలిపి సేవించడం వలన స్త్రీలకు, పురుషులకు మూత్రంలో వచ్చే మంటను తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది. కుందేటి కొమ్మును 2 స్పూన్లు పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్లో ఒక చిటికెడు మిరియాల పొడి కలిపి ప్రతిరోజు ఉదయము సాయంత్రము సేవించడం వలన శరీరంలో ఇన్సులిన్ను తగ్గించి షుగర్ను నియంత్రణలో ఉంచుతుంది. 45 రోజులు వాడండి. కుందేటి కొమ్మును పేస్ట్లా చేసి చిటికెడు మిరియాల చూర్ణము కలిపి గోలిగుండంతా ఉదయము పరగడుపున సేవించడం వలన పార్శ్వపు నొప్పి తగ్గిస్తుంది. ఈ కుందేటి కొమ్ము పేస్టును రోజు 2 స్పూన్లు ఉదయము పరగడుపున సేవించడం వలన సిరలు, ధమనులలో పేరుకుపోయిన రక్తాన్ని కరిగించి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ కుందేటి కొమ్ము పేస్టును 2 స్పూన్లు తినడం వలన కిడ్నీలను శుభ్రపరుస్తుంది. శరీరంలో వృద్ధాప్య ఛాయలు కనబడకుండా చేస్తుంది. ఈ మొక్కలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన మలబద్ధకమును తగ్గిస్తుంది. మన శరీరంలో ఉండే అన్ని రకాల రక్తనాళాలను చురుకుగా ఉంచి రక్త ప్రసరణ జరిగేలా సహకరిస్తుంది.
Kundeti kommu పేస్టును 2 స్పూన్లు సేవించడం వలన శరీరంలో వాపులు, నొప్పులు తగ్గిస్తుంది. ఈ మొక్క పేస్టును 2 స్పూన్లు సేవించడం వలన ప్రేగుల్లో అల్సర్స్ను తగ్గిస్తుంది. పెద్ద ప్రేగుల్లో ఏర్పడే క్యాన్సర్లను తగ్గిస్తుంది. ఈ కుందేటి కొమ్ము మొక్క పేస్టు 2 స్పూన్లు సేవించడం వలన మెదడును చల్లపరిచి జ్ఞాపక శక్తిని మెరుగుపడేలా సహకరిస్తుంది. ఈ ఔషధము సేవించడం వెంటనే రోజు 10 నిమిషాలు ఎండలో కూర్చోండి. ఈ ఔషధము దివ్యంగా పనిచేస్తుంది. ఈ మొక్క వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇది ఒక మంచి ఉపకారమైన ఔషధము. ధన్యవాదములు.